The secret పుస్తకంలో మనీకి సంబంధించిన ఒక చాప్టర్ ఉంది. ఆ చాప్టర్లో law of attraction ఉపయోగించి మనం కోరుకున్న డబ్బుని మన లైఫ్లోకి ఏ రకంగా సృష్టించుకోవచ్చు, డబ్బు మన లైఫ్లోకి రాకుండా ఉండడానికి అసలు ఏం అడ్డుపడుతుంది, మనం చేస్తున్న పొరపాట్లు ఏంటి అనే విషయాలని చాలా అంటే చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ చాప్టర్ని ఇప్పుడు నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. వీలైతే ఒక పార్ట్లోనే, లేదంటే ఒకటి రెండు పార్ట్లో ఎస్పెషల్లీ మనీకి సంబంధించిన దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. జాక్ కాన్ఫీల్డ్ తన సొంత అనుభవాన్ని, అంటే ఈ law of attraction ఉపయోగించి సంవత్సరానికి $8,000 సంపాదించే అతను ఈ law of attraction ఉపయోగించి సంవత్సరానికి ఒకటే సంవత్సరంలో $1,00,000 ఏ రకంగా సృష్టించాడు అనే అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ ని ఇక్కడ చెప్తున్నాడు. అంటే 8,000 ఇక్కడ, $1,00,000 ఇక్కడ, అంటే దాదాపు 12 టైమ్స్ అతని ఇన్కమ్ పెరిగింది. అతను ఈ రహస్యాన్ని ఏ రకంగా ఉపయోగించుకున్నాడు, అతను మొదట్లో ఎలా ఉండేవాడు, తన జీవితం ఎలాగా మారింది, ఎలా తన లైఫ్లోకి డబ్బు వచ్చింది అనే విషయాన్ని చూద్దాం. జాక్ కాన్ఫీల్డ్ ఈ రకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఈ రహస్యం law of attraction నన్ను నిజంగా మార్చివేసింది. నన్ను పెంచి పెద్ద చేసిన మా నాన్న ధనవంతులు అందరూ డబ్బు దోచుకుంటున్నారని, డబ్బున్న వాళ్ళందరూ కూడా ఎవరినో ఒకరిని మోసం చేసే ఉంటారని అని నమ్మి ఒక వ్యతిరేకమైన మనస్తత్వం ఉన్న వ్యక్తి అట. సో అందుకే డబ్బు గురించి ఎన్నో రకాల అపనమ్మకాలతో ఇతను పెరిగి పెద్ద అయ్యాడు. ఎవరు? జాక్ కాన్ఫీల్డ్. చెడ్డ వ్యక్తుల దగ్గర డబ్బు ఉంటది, మోసాలు చేస్తేనే డబ్బులు వస్తాయి, అండ్ డబ్బేం చెట్లకు గాయదు, చాలా కష్టపడితేనే వస్తది అని ఇలాంటి ఎన్నో రకాల నమ్మకాలతోని అతను ఉండేవాడు. ఎప్పటి వరకు? క్లెమెంట్ స్టోన్ ని కలుసుకునేంత వరకు. క్లెమెంట్ స్టోన్ కలుసుకున్న తర్వాత అతను చెప్పిన వాక్యాల ద్వారా అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఇతను ఎవరు? జాక్ కాన్ఫీల్డ్ క్లెమెంట్ స్టోన్ దగ్గర పనిచేస్తున్నప్పుడు ఈ రకమైన విషయాలు చెప్పాడు. నువ్వు ఒక గొప్ప లక్ష్యాన్ని ఏర్పరచుకో, రోజు కళ్ళు మూసుకొని ఆ లక్ష్యాన్ని సాధించినట్టు ఊహించుకో. అలా ఊహించుకుంటున్నప్పుడు నీ మనసు ఆనందంతో ఉప్పొంగిపోవాలి. ఇక ఆ లక్ష్యాన్ని సాధించే మార్గాలన్నీ నీ దారిలోకి వస్తాయి, నువ్వు ఆ లక్ష్యాన్ని సాధిస్తావు అని చెప్పాడు. నేను మళ్ళీ ఒకసారి వీటిని రిపీట్ చేస్తున్నాను. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, ఆ లక్ష్యాన్ని రోజు కళ్ళు మూసుకొని సాధించినట్టు ఊహించుకోవాలి. అలా ఊహిస్తున్నప్పుడు మనసు ఉప్పొంగిపోవాలి, ఆనందం కావాలి, వైబ్రేట్ కావాలి, ఫీల్ కావాలి. సో ఆటోమేటిక్గా దానికి తగ్గట్టుగా పరిస్థితులు మారుతాయి, ఆ లక్ష్యాన్ని కూడా మనం సాధిస్తాము అని. సో ఇది విన్న అతను ఇన్స్పైర్ అయిపోయి అప్పటికి అతను సంవత్సరానికి $8,000 సంపాదించేవాడు. ఇక ఆ సంవత్సరంలో నేను ఈ సంవత్సరంలో $1,00,000 సంపాదించాలి అనుకున్నాడట. అది ఎలాగో నాకైతే తెలియదు, ఏం చేస్తే జరుగుతుంది, ఎలాంటి ప్లానింగ్ చేయాలి, ఎలాంటి ఎత్తులు వేయాలి, ఏం పని చేయాలి, ఎలా కష్టపడాలి నాకేమీ తెలియదు. బట్ నేను ఇలా డిక్లేర్ చేయబోతున్నాను, ఈ ఒక్క సంవత్సరంలోనే నేను $1,00,000 సంపాదించబోతున్నాను అని అలా డిక్లేర్ చేశాడు. సో క్లెమెన్ స్టోన్ నేర్పించినట్టుగానే ఇతను ఏం కావాలో ఒక గొప్ప లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాడు. రోజు కళ్ళు మూసుకొని దాన్ని ఊహించుకునేవాడు. అది కూడా ఎలా చేసేవాడు, అతని సీలింగ్ అంటే గదిలో పైకప్పుకి $1,00,000 నోటుని తయారు చేసి పైకప్పుకు అతికించాడు. రోజు ఉదయం నిద్ర లేవగానే దాన్ని చూశాడు. కళ్ళు తెరవగానే అదే కనిపించేది, పడుకునే ముందు కూడా అదే కనిపించేది. సో అది కనిపించగానే వెంటనే మనసులో ఈ రకంగా, ఈ సంవత్సరంలో నేను $1,00,000 సంపాదిస్తున్నాను, ఈ సంవత్సరంలో నేను $1,00,000 సంపాదిస్తున్నాను అని అనుకుంటూ అలాగే ఊహించుకుంటూ నిద్రలోకి జారుకునేవాడు. ఉదయం లేవగానే కూడా అదే చూడగానే ఆ లక్ష్యం గుర్తొచ్చి దాని గురించి ఊహిస్తూనే నిద్ర లేచాడు బెడ్లోకి వెళ్ళి. ఇలా నెల రోజుల పాటు అతను ఊహించుకుంటూనే ఉన్నాడు. బట్ నెల రోజుల వరకు కూడా ఏమీ జరగలేదు. ఇక్కడే నాకు అద్భుతంగా నచ్చిందండి. నేను కూడా కొన్ని లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ విని, పుస్తకాలు చదివి నేను కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని కేవలం ఒక 3-4 రోజులు చేసి తర్వాత ఆపేసేవాడిని. 4-5 డేస్ అలాగా మొదట్లో, మళ్ళీ ఒక 3-4 డేస్ చేసి ఇది ఆపేసేవాడిని. ఎందుకంటే మనసు నమ్మకపోయేది. బట్ ఇలాంటి కథలు వింటూ ఉండగా వింటుండగా, పుస్తకాలు చదువుతుండగా చదువుతుండగా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్, ఒక నమ్మకం బిల్డప్ అయింది అన్నట్టు. సో నెల రోజుల వరకు ఏమీ జరగలేదు. నాకు అద్భుతమైన గొప్ప ఆలోచనలు కూడా ఏం రాలేదు, ఆ 1,00,000 రూపాయలు ఎలా $1,00,000 ఎలా సంపాదించాలి అనేది. నాకు ఎవరు కూడా ఎక్కువ డబ్బిస్తానని కూడా అనలేదు. బట్ నెల రోజులు గడిచాక $1,00,000 సంపాదించే ఒక మార్గం తోచిందట. అప్రయత్నంగా అనుకోకుండా అతని బుర్రలో ఒక మెరుపులాగా మెరిసింది. అతను ఎప్పుడో రాసిన ఒక పుస్తకం తన దగ్గర ఉంది. అప్పుడు అనుకున్నాడు, ఆహా, ఇది ఒక పుస్తకం, దీన్ని $1లో నాలుగో వంతు అంటే పావు డాలర్కి కనుక 4 లక్షల కాపీలు అమ్మగలిగితే నాకు $1,00,000 వస్తాయి ఇప్పుడు బట్ ఈ 4 లక్షల కాపీలు కూడా ఎట్లా అమ్మాలో కూడా తెలియదానికి. ఇప్పుడు ఊహించుకోవడం మొదలు పెట్టాడు. ఈ బుక్ 4 లక్షల కాపీలు అమ్ముడవుతున్నాయి, నాకు $1,00,000 వస్తున్నాయి. అలా గడిచిన 6 వారాల తర్వాత, 6 వీక్స్ ఆఫ్టర్, అతను న్యూయార్క్లోని హంటర్ కాలేజీలో 600 మంది లెక్చర్స్కి ముందు స్పీచ్ ఇవ్వడానికి అతనికి ఒక అవకాశం దొరికింది. 600 మంది ముందు అతను ఆ స్పీచ్ ఇచ్చాడు న్యూయార్క్ లోని హంటర్ కాలేజ్లో. ఆ స్పీచ్ అంతా అయిపోయిన తర్వాత ఒక ఆమె అతని దగ్గరికి వచ్చింది. మీ స్పీచ్ చాలా గొప్పగా ఉంది, చాలా బాగా మాట్లాడారు, నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని అనుకుంటున్నాను, నా కార్డు ఇస్తున్నాను అని అక్కడ పరిచయం పెరిగింది. ఆమె జాక్ కాన్ఫీల్డ్ ని ఇంటర్వ్యూ చేసింది. ఆ ఇంటర్వ్యూ అచ్చయింది. మరి దానితోటి ఆ ఇంటర్వ్యూ ద్వారా తన గురించి, తన పుస్తకాల గురించి, తన గురించి, పుస్తకం గురించి జనాల్లోకి వెళ్ళింది. వెంటనే పుస్తకాలు అమ్మడం స్టార్ట్ అయింది. అమ్మకాలు మొదలైన, పుస్తకాల అమ్మకాలు మొదలైనవి. సో ఈ విభిన్నమైన సంఘటనలన్నింటినీ కూడా జాక్ కాన్ఫీల్డ్ తన జీవితంలోకి ఆహ్వానించసాగాడు, చివరికి ఆ స్త్రీని కూడా. అయితే ఇక్కడ అతను ఆ సంవత్సరంలో $1,00,000 సంపాదించలేదు, $92,327 సంపాదించాడు. కానీ నిరాశపడి ఇది పనిచేయదు అనుకున్నానా? లేదు లేదు, ఇది ఒక గొప్ప అద్భుతం అనుకున్నాడట. అప్పుడు వాళ్ళ భార్య వచ్చి ఒక మాట అందట, మరి $1,00,000 విషయంలో పనిచేస్తే మరి 10 లక్షల డాలర్లకి ఇది పనిచేస్తుందా? ఇతను అన్నాడు, చూద్దాం, ట్రై చేద్దాం. అలా అన్న వెంటనే, కొన్ని రోజులకి ఇతను రాసినటువంటి chicken soup for the soul పుస్తకానికి రాయల్టీ రూపంలో చెక్కు రూపంలో రాయల్టీ వచ్చింది. ఆ చెక్కు $10 లక్షలు అన్నట్టు. సో జాక్ కాన్ఫీల్డ్ అంటున్నాడు, నా సొంత అనుభవం ద్వారా నేను ఈ విషయాన్ని తెలుసుకున్నాను. దాన్ని పరీక్షించి, క్లెమెంట్ స్టోన్ చెప్పినప్పుడు నేను దాన్ని పరీక్షించి చూడాలనుకున్నాను, చూశాను, ఈ రహస్యం పనిచేస్తుందా లేదా అని నేను పరీక్షించాను. అది చాలా చక్కగా పనిచేసింది. ఆ రోజు నుంచి నా జీవితంలో ప్రతిరోజు ఆనందిస్తూనే ఉన్నాను అని. సో ఇక్కడ ముఖ్యమైన ఎసెన్స్ ఏంటంటే మనకేం కావాలో స్పష్టంగా నిర్ణయించుకోవాలి. ప్రతిరోజు ఉదయము రాత్రి ఆ లక్ష్యాన్ని ఊహించేసినట్టు, లక్ష్యాన్ని సాధించేసినట్టు ఊహించుకోవాలి. అలా రోజులు గడుపుతూ ఉండాలి. అంటే చాలా మంది ఆ లక్ష్యాన్ని ఊహించుకున్న తర్వాత ఇది అవుతుందా కాదా అని ఒక డైలమాలో ఉంటారు కొంతమంది. నేను కూడా మొదట్లో అలాగే ఉండేది, డౌట్స్ వచ్చేవి. అయినా పర్లేదు, డౌట్స్ క్యాజువల్గా వస్తూ ఉంటాయి, వాటిని రానివ్వండి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇమాజినేషన్ లేదా విజువలైజేషన్ ప్రాక్టీస్ చేస్తుంటే డౌట్స్ కూడా మొత్తం తగ్గిపోతూ ఉంటాయి. సో ఏం కావాలో క్లియర్గా డిసైడ్ చేసుకొని రోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు రోజు కొంత సమయాన్ని కేటాయించి ఊహిస్తూ ఉంటే జరగాల్సిన కథ అంతా తర్వాత జరుగుతూనే ఉంటది.
సో ఇక్కడ మరికొన్ని విషయాలు ఉన్నాయి. డబ్బును ఆకర్షించడానికి మనము మన మనసుని సంపద మీద కేంద్రీకరించాలి. జనరల్ గా మన హృదయం లోపల మనకేంటంటే డబ్బు సంపద ఉంది అనే దానికంటే అయ్యో నా దగ్గర అవసరమైనంత లేదు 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 అనే భావన ఎక్కువగా ఉంటుంది. అలా ఆ భావన ఉన్నంత కాలం మన జీవితంలోకి డబ్బు రాదు. సో డబ్బు మీద ఫోకస్, డబ్బు సరిపడినంత ఉంది, దానికి తగ్గట్టుగానే ఆలోచిస్తూ దానికి తగ్గట్టుగానే ఊహిస్తూ ఆ డబ్బు ఉంటే మనం ఏమేం చేస్తాం, ఏమేమి కొంటాం, ఏమేమి ఎలా ఉంటాం, ఫీల్ అవుతాం అనే విషయాల గురించి ఊహిస్తూ ఉంటే, అంటే డబ్బు మీద దృష్టిని కేంద్రీకరిస్తే డబ్బుని మనం సృష్టించవచ్చు. అయితే ఎక్కువ డబ్బు లేదు, సరిపడినంత లేదు, అప్పులు ఉన్నాయనే విషయం మీద కేంద్రీకరిస్తే మరింత ఎక్కువ అప్పులు అవుతాయి, మరింత ఎక్కువ డబ్బు లేని యొక్క పరిస్థితులు మనకు ఎదురవుతాయి అన్నట్టు. సో సీక్రెట్ టీమ్ ఏం చేసింది అంటే ఒక సంతకం చేయని బ్లాంక్ చెక్ ని తయారు చేసి సీక్రెట్ అనే వెబ్సైట్ లో ఫ్రీగా డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కల్పించింది. ఇప్పుడు ఆ చెక్ తీసుకోండి, అది మన గూగుల్లో కూడా దొరుకుతుంది. ఆ చెక్ ని తీసుకొని డౌన్లోడ్ చేసుకొని, లేదంటే చెక్ ని ప్రింట్అవుట్ తీసుకొని దాని మీద మీకు మీ పేరు రాసుకొని మీకు ఎన్ని చేద్దాం అనుకుంటున్నారు అనేది రాయండి. రాసి అది రోజు మీకు కనిపించే చోట పెట్టండి, దాన్ని చూస్తూ ఉండండి. దాన్ని చూసిన ఆ చెక్కును చూసినప్పుడల్లా ఆ డబ్బు మీకు వస్తున్నట్టు, ఆ డబ్బును మీ అవసరాల కోసం, లగ్జరీస్ కోసం ఖర్చు పెడుతున్నట్టు, దాంతో మీకు అవసరమైన వస్తువుల్ని కొంటున్నట్టు ఊహించుకుంటూ ఉండండి. అది అలా వస్తువుల్ని కొంటున్నప్పుడు మీకు వస్తున్న ఆనందాన్ని అనుభూతి చెందండి. మీకు నచ్చిన జీవితాన్ని ఆ డబ్బుతో జీవిస్తున్నప్పుడు కలిగిన అనుభూతిని మీ హృదయం లోపల ఉండనివ్వండి. సో ఇలా కొద్ది రోజుల పాటు, ఒక నెల రోజుల పాటు చేస్తూ ఉండండి, తొందరపడకండి. డబ్బు మీద దృష్టి పెడితే డబ్బు జీవితంలోకి వస్తుంది. Okay, so thank you very much. వీలైతే మిగతా ఇది మనీకి సంబంధించిన చాప్టర్ని వేరే వీడియోలో నెక్స్ట్ పార్ట్లో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you very much. Have a great day. Bye.